దేవుడికి వందనాలు, ఫాదర్ గారికి వందనాలు, బెదర గారికి వందనాలు, వచ్చిన సంఘ బిడ్డలందరికీ కూడా నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే మా అమ్మాయి గురించి. మా అమ్మాయికి జ్వరం వచ్చిన సంగతి అందరికీ తెలుసు. సంవత్సరం మంచి వస్తుంది జ్వరం. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఆ జ్వరం అసలు మా చేతికే దొరకలేదు. అందరూ అంటారు కదా, ఏందమ్మా జ్వరం జ్వరం అని అట్టనే ఉంటున్నావు, దేవుడు దేవుడు అని ఒకటే చర్చికే పోతున్నావు తప్పితే ఏరొకటి లేదా నీకు? మీ చర్చి పోయే వాళ్ళు కూడా పైన చర్చికి వస్తారు, లోపలేమో హిందూ దేవుళ్ళ కాడికి పోయి వస్తారు, నువ్వు కూడా పోవచ్చుగా అట్లనే, ఆ పిల్లని ఏంది అట్లా ఉంచును, అసలు అట్లుంది ఏంది, చూడటానికే ఎట్ను మాకే ఎట్లుంది, నీకెంత ధైర్యం ఉంది ఏంది అని చెప్పేసి చాలామంది అడిగారు. అయినా కానీ నేను ఎక్కడికి పోలేదు. భూమి అందే కానీ ఆకాశం అందే కానీ నేను నమ్ముకున్న దేవుడు తప్ప ఏరొక దేవుడు నాకు లేడు అని చెప్పేసి అంతే ఉన్నా. అని అట్టనే ప్రార్థన చేసిన. ప్రార్థన చేసి చేసి చివరికి పదో తరగతి చదువుతున్నా సరే ఒక సంవత్సరం చదువు పోయినా ఏం కాదు కానీ నా కూతురు మంచిగా స్వస్థత రావాలని దాని కొరకే ప్రార్థన చేసిన. మరియమ్మ గారికి అక్టోబర్ నెలంతా కూడా నేను ప్రార్థన చేసుకున్నా. అయినా కానీ చివరి లాస్ట్కి మూడు నెలలు నాలుగు నెలలు మంచిగా అయింది. దేవా యేసయ్య, మాకు వేదనో రోదనో శోధనో మాకైతే తెలవదు, ప్రతి దాని నుంచి మాకు ఇప్పటి వరకు అయితే నువ్వే ఉన్నావు, చూసుకుంటూ వచ్చినావు. ఈ నాలుగు నెలలు మూడు నెలల్లో కూడా ఎట్నో కట్ట నా కూతురు బయటపడితే చాలు అనుకున్నా. అయినా కానీ చివరికి తెలుగు ఎగ్జామ్ రాసి మళ్ళీ రాయబోయేసరికి కూడా తల్లి పోసింది. నాకు చాలా భయం అనిపించింది. ఫాదర్ గారి కాడికి వచ్చి, ఫాదర్ గారు ఇట్లా సంగతి, ఇంకా మమ్మల్ని ఎందుకు ఈ శోధన ఇంతగా ఇబ్బంది పెడుతుందో మాకు తెలవట్లేదు, శోధన జయించగల శక్తిని మాకు కావాలని దేవుడు మాకు ఇవ్వమని ప్రార్థించండి అని చెప్పేసి చెప్పొచ్చిన. నేను అంతే ప్రార్థన చేసిన, దేవా యేసయ్య, ఈ శోధన జయించగల శక్తిని నువ్వు మాత్రమే మాకు ఇవ్వగలుగుతావు, ఇంకొకరైతే ఎవరూ లేరు, ఏ మానవుడు మమ్మల్ని ఓదార్చేవాడే కానీ మమ్మ నుంచి తీసివేసే దేవుడు ఎవరు లేడని చెప్పేసి ప్రార్థన చేసిన. మాకేమో శక్తిని ప్రార్థించటానికి నా కూతురికే నీ పరిశుద్ధాత్మని తోడుగా ఉంచి ప్రతి ఎగ్జామ్లో కూడా నువ్వు తోడుగా ఉండి నడిపించన్న. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచిండు, అడిగిన దానికంటే అధికముగా ఇచ్చిండు, ఆమెకు ఆరోగ్యాన్ని ఇచ్చిండు, ఆమె రాసిన ఎగ్జామ్లోని మంచి మార్కులతోటి పాస్ చేయించిండు. ఇంకా ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో చెప్పాలని దేవుని నామంలో ప్రార్థించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఫాదర్ గారికి ప్రైజ్ లార్డ్. నాకు నైన్త్ ఎండింగ్ నుండి ఫీవర్ వస్తూనే ఉంది. టెన్త్లో కూడా వచ్చింది. ఎగ్జామ్ మూమెంట్లో కూడా ఫీవర్తో చాలా సఫర్ అయ్యాను. ఇంటి దగ్గర మమ్మీ డాడీ వీళ్ళు, ఫాదర్ గారు ప్రేయర్, అక్కడ స్టడీ అవర్స్ చాలా ఇబ్బందిగా చదువుకున్నా. లాస్ట్లో బయటపడ్డా. దేవుడు మంచి రిజల్ట్ ఇచ్చిండు నాకు. Thank you God.
Good.